ఇలా మీరు చెప్పి నన్ను ఇలా తీసుకొచ్చారు, పని కూడా చెప్పిన పని ఏది లేదు, నేను ఏం చేయాలి అటని అడిగితే వాళ్ళు 1,00,000 రూపాయలు కట్టమని చెప్తున్నారు. నువ్వు ఆ 1,00,000 రూపాయలు కట్టేసి నువ్వు ఇంటికి వచ్చుకో అటనేసి ఆ రోజు నుంచి ఫోన్లు కూడా నాకు రెస్పాన్స్ లేదు సార్.
ఫస్ట్ మీది ఏ ఊరు, మీది ఎక్కడ?
మా చిత్తూరు జిల్లా చెర్లోపల్లి గ్రామం పక్కన యాదవ్ కాలనీ సార్.
సో నిన్ను బ్రోకర్ ఏజెంట్లు తీసుకుపోయినారా, నువ్వే పోయి ఉంటావా?
ఏజెంట్లు కూర్చున్నారు.
ఏజెంట్ ఎవరు అతను?
తిరుపతిలో ఒక ఆడామె సార్.
వాళ్ళ పేరు చెప్పు. అటువంటి వాళ్ళ ద్వారా మోసపోకూడదని చెప్పాలి.
అదే.
ఆ పేరు ఏమా ఏజెంట్ పేరు?
ఏజెంట్ పేరు వచ్చి లక్ష్మి, తిరుపతి పక్కన రేణిగుంటలో ఉంటున్నారు సార్. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే కరెక్ట్ తెలియదు సార్.
వాళ్ళ ద్వారా దుబాయ్కి 1,00,000 రూపాయలు కట్టిపోయినావు.
అవును సార్.
పోయిన తర్వాత నీతో ఏసీ మెకానిక్ని ఏసీ పని చేయనీయకుండా బిల్డింగ్ పని చేయించినారు.
అవును సార్.
నువ్వు అడిగినందుకు నువ్వు 1,00,000 ఇంకా ఈడ కట్టేసి పోలేదురా అంటే నిన్ను జైల్లోకి వేస్తామని బెదిరించినారు.
అక్కడ అవును సార్.
ఇప్పుడు తర్వాత ఏం జరిగింది?
దాని తర్వాత మళ్ళీ అదే అన్న దిలీప్ అన్న మా ఇంటికాడ వాళ్ళ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి తులసి సార్ను మాట్లాడి మీ దగ్గర మా నాన్న వచ్చి మాట్లాడినారు సార్. ఆల్రెడీ మాట్లాడి మళ్ళీ ఎంబసీ వాళ్ళది మాట్లాడి వాళ్ళ ద్వారా పాస్పోర్ట్ తీపించుకొని ఇంకా మొత్తం టికెట్ అంతా వేసి కూడా మొత్తం దగ్గరుండి పిలుచుకొచ్చినారు సార్. మా అందరూ వీళ్ళు ఇంత చేసినందుకు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు సార్.
ఏమైనా చెప్తావా? నేను చెప్తా, కూర్చో కూర్చో. మా నుండి సౌదీ దుబాయ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదా చిత్తూరు నియోజకవర్గం నుండి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇటువంటి మోసాలు చేసే ఆ ఏజెన్సీలు కావచ్చు, బ్రోకర్ల ద్వారా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో చదివిపించి, సాకి పెంచి, లేదా ఉద్యోగం నేర్పించి అన్నీ తయారు చేసిన తర్వాత ఈ బ్రోకర్లు ఏజెంట్లు ఏం చేస్తున్నారంటే వీళ్ళ దగ్గర డబ్బు తీసుకొని నిన్ను అక్కడికి పంపించి మెకానిక్ చేస్తాము, లేదా ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశ చూపించి తీసుకువెళ్ళి దుబాయ్లో వదిలిపెట్టి నువ్వు ఇప్పుడు ఇక్కడ చెప్పిన పని చేయాలి, చేయకపోతే నువ్వు 1,00,000 రూపాయలు ఇక్కడ కట్టేది ఆంధ్ర ఇండియాకి పోయట్లేదని చెప్పి వారిని బెదిరిస్తే మన చెర్లోపల్లి గ్రామానికి చెందిన దిలీప్ అనే వ్యక్తికి వీళ్ళు ఆ ఊరు గ్రామస్తులు కాబట్టి అతను నోటీస్కి వస్తానే నా దృష్టికి తెచ్చాడు. నేను ఎమ్మటే ఇతన్ని ఎంబసీ ద్వారా ఇతన్ని అక్కడి నుండి వెనక్కి పిలిపించడం జరిగింది. కాబట్టి ఇంకా పైన కూడా వెళ్ళే ముందు అక్కడ ఉన్న వారితో కన్ఫర్మేషన్ తీసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలనేదే నా సూచన.